హలో అండి, గుడ్ మార్నింగ్, నమస్తే అండి. ఈరోజు మీ ముందుకి కొత్త మోడల్ డిజైన్స్ మీ ముందుకు వచ్చాను అండి. దీంట్లో కొన్ని రి- కొన్ని ఫింగర్ రింగ్స్ పంచలోహం అండి, మిగిలిన అన్ని గోల్డ్ కవరింగ్ విత్ పంచలోహం అండి. చాలా మంచి క్వాలిటీ అండి. కలర్ అయితే ఒక వన్ ఇయర్కి ఎక్కువగా అయితే ఉంటుంది. మెడల చైన్స్ అండ్ బ్రాస్లెట్స్ అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఏమంత కాస్ట్లీ ఏం లేవు. నల్ల పూసలు కూడా ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను నేను, చాలా బాగుంటుంది.
पच्चीस से छब्बीस रोटियां बनती हैं। चार दोस्त आ रहे हैं खाने पे, तो इन सब के लिए चालीस रोटियां बनेंगी, ज़्यादा भी हो सकती हैं।